హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. EPS ఉద్యోగులకు గుడ్ న్యూస్, నిర్మల సీతారామన్ కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కేంద్రంలోని మోదీ సర్కార్ బిగ్ గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఉద్యోగుల పెన్షన్ స్కీములపై కీలక సమాచారం వెల్లడించే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అందుతోంది. EPS పరిధిని విస్తరింపజేసేందుకు మోడీ సర్కార్ ఆలోచిస్తున్నట్లు ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. ఈ మార్పు కనుక అమలు అయినట్లయితే ప్రస్తుతం నెలకు 15,000 వరకు జీతం పొందుతున్న వారికి పరిమితమైన ఈపీఎఫ్ ప్రయోజనాలు ఇక నుంచి 25,000 వరకు సంపాదించే ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. అయితే ప్రస్తుతం EPS నిబంధనల ప్రకారం ఉద్యోగి ప్రాథమిక జీతంలో యజమాని చెల్లించే 8.33% మాత్రమే పెన్షన్ ఫండ్లోకి వెళుతుంది. అయితే ఈ లెక్కింపు గరిష్టంగా 15,000 రూపాయల జీతానికి మాత్రమే పరిమితమైంది. అందువల్ల నెలకు గరిష్టంగా 1,250 రూపాయలు మాత్రమే EPS ఖాతాలో జమ అవుతుంది. జీతం ఎంత ఎక్కువైనా పెన్షన్ వాటా మాత్రం ఇదే స్థాయిలో ఉండబోతోంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ పరిమితిని 25,000 వరకు పెంచితే ఈపీఎస్లో యజమాని చెల్లించే మొత్తం నెలకు సుమారు 2,083 రూపాయలకు చేరుతుంది. అంటే ఇప్పుడున్న దానిలో పోలిస్తే దాదాపు 66% ఎక్కువగా పెన్షన్ నిధి జమ అవుతుంది. దీనివల్ల పదవీ విరమణ తర్వాత వచ్చే పెన్షన్ మొత్తంలో గణనీయమైన పెరుగుదల కనిపించనుంది. ఈ మార్పు అమలైతే 6.5 కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ చందాదారులకు ప్రత్యక్ష ప్రయోజనం చేకూరనుంది. అంతేకాదు, ప్రభుత్వం కనీస పెన్షన్ ప్రస్తుతం ఉన్న 1,000 రూపాయల నుంచి పెంచే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది తక్కువ ఆదాయం గల రిటైర్డ్ ఉద్యోగులకు మరింత భద్రత కల్పించే చర్యగా భావించవచ్చు. EPS కేవలం రిటైర్మెంట్ పెన్షన్లకే పరిమితం కాదు. వైకల్యం, వితంతువుల పెన్షన్, పిల్లల పెన్షన్, అనాథ పెన్షన్ వంటి అనేక సామాజిక భద్రతా ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. అలాగే 58 ఏళ్ల వయసులో పూర్తి పెన్షన్ పొందే అవకాశం ఉండగా 50 ఏళ్ల తర్వాత ముందస్తు పెన్షన్ తీసుకునే సౌలభ్యం కూడా ఉంది. EPS పరిమితి పెంపు నిర్ణయం అమలైతే ప్రైవేట్ ఉద్యోగుల పదవీ విరమణ జీవితం మరింత సురక్షితంగా మారే అవకాశం ఉంది. రాబోయే బడ్జెట్పై ఉద్యోగులందరికీ దృష్టి ఇప్పుడు ఈ అంశంపైనే నిలిచి ఉంది. రాబోయే బడ్జెట్లో అయితే కనుక నిర్మలా సీతారామన్ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో దీనివల్ల అయితే కనుక EPS ఉద్యోగులందరికీ కూడా మేలు అయితే జరుగుతుందని చెప్పి అయితే భావిస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.